చందమామ కథ మూడు కొబ్బరికాయలు. ఒక ఊళ్ళో ఒక విద్వాంసుడు ఉండేవాడు. చక్కదనంలో పాండిత్యంలో అతనికి మించిన వాడు ఇంకొకడు లేడని అందరి వద్ద మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇలాంటి గొప్ప విద్వాంసులకి పాపం ఎప్పుడూ దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. కొద్దో గొప్ప సంపాదించిన డబ్బు ఆ రోజు భత్యానికే సరిపోయేది, ఇంకా మిగిలేదేముంది? పైగా అతనికి నల్లటి భార్య దొరికింది. అతను దీనికి చాలా విచారిస్తూ ఉండేవాడు. అయ్యో దేవుడా, నేను ఇంత విద్య సంపాదించాను, అందరి వద్ద మంచి పేరు తెచ్చుకున్నాను, కానీ ఏం ప్రయోజనం? కాకి ముక్కుకి దొండపండులాగా నల్ల పెళ్ళానికి నేను భర్త కావలసి వచ్చింది. నా భార్య ఎర్రగా ఉంటే ఎంత బాగుండేది అని విచారించేవాడు. ఒకరోజు విద్వాంసుడి ఇంటికి ఒక సన్యాసి అతిథిగా వచ్చాడు. భార్యాభర్తలిద్దరూ సన్యాసికి కాళ్ళు కడిగి షడ్రుచోపేతంగా భోజనం పెట్టారు. సన్యాసి భోజనం చేసి బయట అరుగు మీద కూర్చున్నాడు. అప్పుడు విద్వాంసుడు బయటకు వచ్చి సన్యాసికి వినయంగా నమస్కరించాడు. అతని భక్తికి సంతసించి సన్యాసి తన వద్ద ఉన్న మూడు కొబ్బరికాయల్ని విద్వాంసుడి చేతికిచ్చి, నీవు ఏదైనా ఒక కోరిక తలుచుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టావంటే నువ్వు తలుచుకున్న కోరిక సిద్ధిస్తుంది. అలాంటి మూడు కోరికలను ఈ మూడు కొబ్బరికాయలు తీరుస్తాయి. వీటిని జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పి సన్యాసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. విద్వాంసుడు కాయల్ని పుచ్చుకొని లోపలికెళ్ళాడు. భార్యను పిలిచి, ఏమేవ్, ఈ కొబ్బరికాయల సంగతి నీకు తెలుసా? మనం ఏదైనా కోరుకొని ఈ కాయల్ని కొట్టామంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. నీవు నల్లగా ఉన్నావు కనుక ముందు నీకు ఎర్రటి శరీరం వచ్చేట్టు తలుచుకొని ఒక కొబ్బరికాయను కొడతాను, నీకు ఇష్టమే కదా అని అడిగాడు. భార్య ఆ మాటకు ఒప్పుకోలేదు. ముందు మన సంసారం గట్టెక్కే మార్గం చూడండి. అదీ కాక మూడు కొబ్బరికాయలు ఉన్నాయి కదా, మొదటి కాయ మనం ధనవంతులం కావాలని, రెండో కాయ నేను ఎర్రగా మారాలని, మూడో కాయ ఇంకేమైనా కావాలని కొడితే బాగుంటుంది అని బదులు చెప్పింది. భార్య మాటలు విద్వాంసుడికి ఏమీ నచ్చలేదు. నీకేం మతిపోయిందా? ముందు నువ్వు ఎర్రగా అందగత్తగా అయ్యావనుకో, తర్వాత మనం కోరుకునే వాటికి రెండు కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అందుచేత నువ్వు ఇప్పుడు ఎర్రగా మారాలి అంతే అని విద్వాంసుడు తన మనస్సులో తలుచుకొని ఒక కొబ్బరికాయని టపీమని కొట్టాడు. ఎంత ఆశ్చర్యం! వెంటనే విద్వాంసుడి భార్య శరీరం నిమ్మపండు లాంటి రంగుకి మారింది. విద్వాంసుడికి పట్టరాని సంతోషం కలిగింది.
ఒకసారి భార్య వంక ఎగాదిగా చూశాడు. నిజంగా ఆమె శరీరం మెరిసిపోతోంది. ఈ సంగతి ఊళ్ళో వాళ్ళకి తెలిసింది. వాళ్ళంతా విద్వాంసుడి భార్యను చూసి ఆశ్చర్యపోయారు. ఇదేమిటి వింత, నిన్నటిదాకా నల్లగానే ఉంది, ఈరోజు ఎలా ఎర్రగా మారిపోయింది అని ముక్కు మీద వేళ్ళేసుకొని అమ్మలక్కలంతా ఎంతో వింతగా చెప్పుకోసాగారు. విద్వాంసుడు మాత్రం, ఆహా, నా భార్య ఎంత అందంగా ఉంది, రాణి కూడా ఇంత అందంగా ఉండదు, నేనెంతో భాగ్యశాలిని, సన్యాసి పుణ్యం కట్టుకున్నాడు అని అనుకుంటూ రోజు మురిసిపోతూ ఉండేవాడు. ఒకరోజు విద్వాంసుడు ఏదో ముఖ్యమైన పని మీద పక్క ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. తన భార్యను పిలిచి, ఏమేవ్, నేను పొరుగురు వెళ్తున్నాను, రెండు మూడు రోజుల్లో తిరిగి వస్తాను, జాగ్రత్తగా ఇంట్లో ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి దినం ఆ ఊరి రాకుమారుడు విద్వాంసుడు ఉంటున్న వీధి వైపు గుర్రం మీద స్వారీ చేస్తూ వచ్చాడు. అదే సమయంలో విద్వాంసుడి భార్య వీధి గుమ్మంలో నించొని ఏదో ఆలోచిస్తూ ఉంది. ఆ రాజకుమారుడు అంటేనే ఆ ఊరి ఆడవారికి అమితమైన భయంగా ఉండేది. అంచేత ఆ వీధిలోని వారెవ్వరూ బయటికే రాలేదు. కానీ విద్వాంసుడి భార్య రాజకుమారుడు వస్తుండడం చూడలేదు. రాజకుమారుడు సరిగ్గా ఆమె దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఆమె అందాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. రాజకుమారుణ్ణి చూసి విద్వాంసుడి భార్య భయంతో వణికిపోయింది. రాజకుమారుడు ఆమె చేతిని గట్టిగా పట్టుకొని, ఇదిగో నా అంతఃపురానికి రా, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని బలవంతం చేశాడు. ఆమె రాజకుమారుడికి ఏమీ బదులు చెప్పలేదు. ఎట్లానో చెయ్యి పట్టు తప్పించుకొని లోపలికి వెళ్ళింది. కానీ రాజకుమారుడు ఆమెను బలవంతంగా లాగి గుర్రం మీద ఎక్కించుకొని అంతఃపురానికి తీసుకుపోయాడు. ఒక చక్కని మేడలో ఆమెను ఒంటరిగా ఉంచాడు. రాజభటుల్ని పిలిచి, ఎవ్వరు ఈ మేడ వైపే రాకూడదు సుమా, ఎవరైనా వచ్చారంటే వాళ్ళ తల తీయించేస్తాను జాగ్రత్త అని ఆజ్ఞాపించాడు. విద్వాంసుడి భార్య రెండు రోజుల వరకు అన్నం నీళ్లు మాని మేడలో ఏడుస్తూ ఉంది. అయ్యో, ఆ పాడు సన్యాసి మాకెందుకు కొబ్బరికాయలు ఇవ్వాలి, నేనెందుకు అందగత్తె కావాలి, ఈ కర్మ నాకు ఎందుకు పట్టాలి అని సన్యాసిని తిట్టిపోసుకుంది. ఇలా ఉండగా పొరుగురు వెళ్ళిన విద్వాంసుడి ఇంటికి తిరిగి వచ్చాడు. వచ్చి రావటంతోనే తన భార్యను రాజకుమారుడు చెరపట్టి తీసుకువెళ్ళాడు అన్న సంగతి విన్నాడు. ఓరి దుర్మార్గుడా, ఇంతవరకు వచ్చిందా నీ సంగతి, ఇప్పుడే నీ పని పట్టిస్తాను చూడు అని కండ్లెర్ర చేసి లోపలికెళ్ళి ఒక కొబ్బరికాయ తెచ్చి నా పెళ్ళాం ఎలుగుబంటిగా మారాలి అని చెప్పి కొట్టాడు. వెంటనే రాజుగారి మేడలో ఉన్న విద్వాంసుడి భార్య ఎలుగుబంటిగా మారిపోయింది. అసలే ఆకలితో మాడిపోతుండడం చేత ఎలుగుగడ్డుకి కోపం ఎక్కువైపోయింది. మేడలోని బీరువాలు, గాజు దీపాలు, సీసాలు అన్నింటినీ ఒక్కసారిగా ముక్కలు ముక్కలు చేసింది. గుర్రు గుర్రుమని గర్జించడం మొదలుపెట్టింది.
ఇక ఆ రాత్రి విద్వాంసుడి భార్యను చూడటానికి రాజకుమారుడు బాగా అలంకరించుకొని పెళ్లికొడుకులాగా తయారయ్యాడు. ఎవ్వరికీ తెలియకుండా మేడ తలుపులు తీసి లోపలికి వెళ్ళాడు. మేడలోని ఎలుగొడ్డు రాజకుమారుని చూడగానే అమాంతంగా మీద పడి గోళ్లతో రాజకుమారుడి దేహమంతా చీల్చింది. అతను కుయ్యో ముర్రోమని మొత్తుకున్నాడు. కానీ రాజభటులు కూడా మేడలోకి రాకూడదని రాజకుమారుడు ఇంతకుముందు ఆజ్ఞాపించినందువల్ల వాళ్ళు కూడా రాలేదు. ఎలుగొడ్డు మాత్రం రాజకుమారుని చీల్చి రక్తం బాగా జుర్రుకొని గుర్రు గుర్రుమంటూ గదిలో తిరుగుతుంది. మామూలు ప్రకారం మేడను కాపలా కాయటానికి రాజభటులు వచ్చారు. వారికి గుర్రు గుర్రుమనే ఎలుగొడ్డు శబ్దం వినిపించింది. వెంటనే వారు గది దగ్గరికి వెళ్ళి చూశారు. ఇదేమిటి వింత, లోపల ఎలుగొడ్డు ఉందే అని వెర్రికేకలు పెట్టి లోపలికి వెళ్ళారు. అక్కడ రాజకుమారుడు కూడా చచ్చిపడి ఉండడం చూసి భయపడ్డారు వాళ్ళు. ఎలుగొడ్డు రాజభటుల మీద కూడా ఉరికింది. కానీ రాజభటులు తప్పించుకొని ఒక్క పరుగుతో అంతఃపురానికి చేరుకున్నారు. ఎలుగొడ్డు మాత్రం వీధుల వెంబడి కేకలు పెడుతూ పరిగెత్తసాగింది. దారిన వెళ్ళే పిల్లల్ని పెద్దవాళ్ళని కూడా గోళ్లతో చీల్చుతూ పెద్ద గందరగోళం చేస్తూ విద్వాంసుడింటికి తిరిగొచ్చింది. ఎలుగొడ్డును చూసి విద్వాంసుడికి విచారం వేసింది. అయ్యో, నా భార్యకి ఎంత అవస్థ పట్టింది, అందంగా ఉండటం వల్లనే కదా దీనికి గతి, నల్లగా ఉంటే ఎంత హాయిగా ఉండేది, నాకు కూడా సుఖంగా ఉండేది కదా అని అనుకుని మూడో కొబ్బరికాయని బయటకు తెచ్చి నా భార్య పూర్వంలాగే మారిపోవాలి అని చెప్పి పగలగొట్టాడు. వెంటనే ఎలుగొడ్డు మామూలు మనిషి అయ్యింది. భార్యను చూసి విద్వాంసుడు ఎంతో సంతోషించి దగ్గరికి లాక్కొని, అయ్యో పాపం, నువ్వు ఎంత కష్టపడ్డావే, ఈ పాడు కొబ్బరికాయల వల్లే కదా నీకు ఈ గతి సంభవించింది. మనం ఉన్నదాంతో తృప్తి పడాలి, లేకపోతే ఇలాంటి కష్టాలే కలుగుతాయి అని చెప్పి భార్యను ఓదార్చి ఆనాటి నుంచి ఆమెతో ఎంతో సుఖంగా కాలం వెళ్ళబుచ్చసాగాడు. అంతే కదా, లేని దానికోసం ఆశపడితే దాంతోపాటు కొత్తగా వచ్చే సమస్యల్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.